జై భీమ్, జై భీమ్. అందరికీ ఆకలి అవుతుందని తెలుసు, తక్కువ సమయంలో ముగిస్తా, ఎక్కువ మాట్లాడను. నా పేరు చామలూరు రాజగోపాల్, నాది అనంతపురం జిల్లా సింగనమల తాలూకా నార్పల మండలం చామలూరు గ్రామం. అయితే ఇక్కడ వేదిక మీద మన వాళ్ళ గురించి నేను చెప్పాలా. ఇక్కడ కూర్చున్న ప్రతి వ్యక్తి కూడా, అంటే గద్దాల నాగభూషణ్ తీసుకున్నా, శ్రీరామన్న తీసుకున్నా, చిన్నంజల్ గారిని తీసుకున్నా, మన గోవింద్ తెలుసు, సాకే గోవింద్ తీసుకున్నా, మరి మా అన్న శివరామ కిషన్ తీసుకున్నా, దాసకనపల్లి కులాయి మా తమ్ముడిని తీసుకున్నా, రామాజీ తీసుకున్నా, లేకుంటే ఇక్కడ కూర్చున్నటువంటి నాగరాజు టీచర్ని తీసుకున్నా, ఇక్కడ ముందర ఉన్నటువంటి మీ అందరినీ కూడా మనం ఒకసారి గమనించినట్లయితే ఒకటే మీరు గుర్తుపెట్టుకోండి, ఈ ఊర్లో దాదాపుగా 400 గడపలు ఉన్నాయి. ఎస్సీ కాలనీ 400 ఎస్సీ గడపలు ఉన్నటువంటి ఈ ఊర్లో ఇక్కడ ఉన్నటువంటి మనం ఎంతమంది ఉన్నాం? ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళే నిజమైన అంబేద్కర్ వారసులు. అక్కడ నిలబడిన పిల్లలు రామంజీ, సీను, వీళ్ళంతా, హరి అంతా వాళ్ళు అంబేద్కర్ సైనికులు. నాకు ఈ ఊర్లో విగ్రహం పెట్టాలని అడిగినప్పుడు లక్ష్మీనారాయణ అని ఈ ఊరు అల్లుడు ఉన్నాడు. ఆ అబ్బాయి ఈ ఊరు గ్రామస్తుల్ని తీసుకొచ్చారు. అప్పుడు నేను చెప్పాను, అప్పుడు దాదాపుగా 30 నుంచి 40 మంది వచ్చారు నా దగ్గరికి, 3-4 సార్లు వచ్చారు. నేను చెప్పాను, విగ్రహం ఇచ్చేది పెద్ద విషయం కాదు, ఆ విగ్రహానికి అవమానం జరగకుండా చూసుకోవడం గొప్ప విషయము. అది మీరు చేయగలుగుతారంటేనే నేను విగ్రహం ఇస్తాను. నా దగ్గర ఉన్నా లేకున్నా, నా శరీర భాగాల్లో ఉన్నటువంటి పార్ట్స్ అమ్మే సరే నేను అంబేద్కర్ విగ్రహాన్ని ఇస్తా. నేనేం కోటీశ్వరుని కాదు, నేను కేవలం అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని, ఆయన జ్ఞానాన్ని, అంబేద్కర్ యొక్క స్ఫూర్తిని ప్రతి గ్రామంలో ప్రతిష్ఠించాలని చెప్పేసి నేను ఎన్ని కష్టాలు పడినా కూడా నేను ఈరోజు ఎంఏ బీఈడి చదువుకున్నా, ఖద్దరు షర్ట్ వేసుకున్నా, షూ వేసుకున్నా, ఇంత గౌరవించబడుతున్నా దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాబట్టి నేను ఇస్తాను, మీరు పెట్టండి అని చెప్పేసి ఆ రోజు ఇచ్చాను. ఆ రోజు నుంచి ఈ గ్రామస్తులు ఎన్నో అవాంతరాలు ఎదుర్కొని కూడా బ్రహ్మాండంగా ఈరోజు మంచి విగ్రహాన్ని మంచి ప్లేస్లో బ్రహ్మాండంగా ప్రతిష్ఠించారు. వాళ్ళందరికీ కూడా, ఈ గ్రామస్తులందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ విగ్రహం ఈరోజు ఎట్లా ప్రతిష్ఠించబడిందో ఇదేలాగే ఆ విగ్రహం ఉన్నంత వరకు దాన్ని మెయింటైన్ చేయాలి మీరు. ఆ విగ్రహం మీద డస్ట్ పడకూడదు, ఏదైనా పిట్ట కూర్చొని రెట్టేసినా కూడా అది మనం అవమానంగా భావిస్తుంది. కాబట్టి ఆ విగ్రహాన్ని మీరు అలాగే కాపాడుకోండి. అక్కడ ఉన్నది విగ్రహం కాదు, మన జ్ఞాన సంపద. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన జ్ఞాన సంపద.
విగ్రహం అయితే మనం వదిలేయచ్చు, తుప్పు పడుతుందో, చెదులు పడుతుందో, కొన్నాళ్ళుండి పాడైపోతుందో. అక్కడ మనం ప్రతిష్ఠించుకునేది కేవలం అంబేద్కర్ కాదు, అంబేద్కర్ ఆలోచన విధానం. మన బిడ్డ మన ఊర్లో ఎవరు ఇక్కడ తిరగాడినా కూడా ఎవరు అక్కడ అని మన చిన్నపిల్లలు, రాబోయే తరాలు, ఆ రాబోయే తరాలు చూసినప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎవరైనా, దేశంలో ఇంతమంది మహనీయులు ఉన్నారు, కానీ ఎవరికి లేని విగ్రహాలు ఈయనకి ఎందుకు పెడుతున్నారు, ఈయన ఎందుకు ఇక్కడ పెట్టారని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఆలోచించాలనే ఆలోచన విధానంతో నేను విగ్రహాలు ఇస్తున్నా. కాబట్టి మీరు ఏదో విగ్రహం పెట్టేశారు వదిలేద్దామని కాకుండా ఈ గ్రామంలో మీ ప్రతి ఇంటింటిలోనూ మీ బిడ్డలకి మీరు చెప్పండి, మీ పిల్లలకి మీరు చెప్పండి, నాన్న ఆయన కోటీశ్వరుడు కాదు. ఆ రోజు నెహ్రూ కాశ్మీర్లో పండిట్, అప్పట్లోనే గోల్డెన్ స్పూన్, అంటే బిఫోర్ ఇండిపెండెన్సే, స్వతంత్రం రాకముందే గోల్డెన్ స్పూన్. మరి ఆయనకి ఇన్ని విగ్రహాలు ఎందుకు లేవు? ఈయన ఆయనతో పాటు పుట్టకున్నా, ఆయనతో పాటు స్థితిమంతా కాకపోయినా మనలాగే మనమన్నా ఈరోజు స్టేజ్ మీద కూర్చుంటున్నాం. ఒక ఎంఆర్ఓ పక్కన, ఒక ఎస్ఐ పక్కన, వీలైతే కలెక్టర్ పక్కన, సీఎం దగ్గర కూడా మనం కూర్చునే స్థాయిలో ఈరోజు దళితుడు ఉన్నాడు. దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన మనం ఈ రోజున్న పరిస్థితులు ఆయన లేడు. ఆ రోజు మనం గుళ్ళో పోయి బడిలో పోయి చదువుకుంటే ఆయన బడి బయట కూర్చొని చదువుకున్నాడు, కిటికీలోంచి తొంగిసి చదువుకున్నాడు. ఆయన ఇంట్రెస్ట్ చూసి ఓ గురువుగారు లోపల పిలిచి చదువు చెప్పినాడు. అట్లా చదువుకొని ఈరోజు ప్రపంచ జ్ఞాని అయినాడు. ప్రపంచ జ్ఞానవంతుడు తీస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మొదటి వరుసలో ఉంటాడు, మొదటివాడు ఉంటాడు. మొదటివాడు కాబట్టే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క జన్మదినాన్ని ఐక్యరాజ్య సమితి అంటే ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నీ కలిపి ఒక మనం ఎట్లా సంఘం అయితే పెట్టుకుంటామో అట్లాంటి ఒక ఐక్యరాజ్య సమితిని ప్రపంచ దేశాలన్నీ స్థాపిస్తే ఆ ఐక్యరాజ్య సమితిలో ఆయన బర్త్డే ఒక్కటే సెలబ్రేషన్ చేస్తారు. ఆయన బర్త్డేని జ్ఞానదినంగా ప్రకటించింది ఐక్యరాజ్య సమితి. అంత గొప్పటి వ్యక్తిని ఆ జాతిలో మనం కూడా పుట్టినాం, ఆ కులంలో మనం కూడా పుట్టినాం. ఆయన స్ఫూర్తిని మనం తీసుకోవాలా. కేవలం ఎంఆర్ఓ గారు చెప్పారు, మీరు మీ పిల్లలకి ఏం ఆస్తులు ఇవ్వకండి, అవసరం లేదు. వాడిని వాడు సంపాదించుకోకపోతే వాడెందుకు? పుట్టిన జంతువు పక్షి కూడా తన ఆహారాన్ని అదే సంపాదించుకుంటుంది. మరి మనుషులమై మనం ఉండి ఇంత జ్ఞానం ఉండి మన ఆహారాన్ని మనం సంపాదించుకోలేమా? వాడికే నువ్వు ఆస్తి ఇవ్వాల్సిన అవసరం లేదు. వాడేం గాడులు వేస్తాడు నీ కొడుకు నీ బిడ్డ? వాడికి మనం చదువునివ్వాలంతే. వాడికి చదువునిస్తే వాడే వాడు ఉద్యోగం సంపాదించుకుంటాడు ఆ చదువు ద్వారా, లేకుంటే వ్యాపారంలో స్థితిమంతుడవుతాడా, లేకపోతే రాజకీయాలకు వెళ్తాడా, ఏం చేస్తాడు? వాడే వాడి ఆహారాన్ని సంపాదించుకోవాలా, వాని బిడ్డల్ని సాక్కోవాలా, వాని కుటుంబాన్ని సాక్కోవాలా. నేను నీకు ఇది ఇస్తున్నాను, నీకు విద్యని ఇస్తున్నాను, నీ విద్య ద్వారా మాత్రమే నువ్వు ముందుకెళ్ళు, నీ ఆస్తి నా ఇష్టం అది.
నేను సంపాదించాను, నువ్వు గొప్పవాడివైతే నీ పేరు ఉంటుంది, నువ్వు పనికి మాలినవాడైతే నీ పేరు రాదురా. నేను ఏదో ఒక అనాథ శరణాలకు రాస్తాను, లేదా ఒక ట్రస్ట్కి రాస్తాను, ఏదో ఒక విధంగా నేను దాన ధర్మం చేస్తాను, కానీ నువ్వు బజార్లో బట్టి తిరుగుతావు అంటే నేను ఏం రాని మీరు చెప్పండి. మీ పిల్లలకి చదువులు చెప్పించండి. చదువు వల్లే ఈరోజు రాజగోపాల్ ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు. కాబట్టి నేను ఏమంటానంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని మీరు విగ్రహంగా చూడొద్దండి, జ్ఞాన సంపదగా చూడండి, మనకి మార్గంగా చూడండి, మనకి ఆయన చూపిన హక్కు దాతగా చూపించండి. ఈరోజు మనం హక్కుల గురించి మాట్లాడితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గుర్తు రావాలా? ఈరోజు రాజకీయం గురించి మాట్లాడితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గుర్తు రావాలా? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనేవాడే లేకపోతే ఇక్కడ గద్దె నాగభూషణ్ అని చెప్పాడు రాజ్యాధికారం అని. రాజ్యాధికారం ఏం బ్రహ్మ పదార్థం కాదది. కాకపోతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పినటువంటి మార్గాల్లో మనం పోవట్లేదు, కాన్షీరామ్ చెప్పినటువంటి మార్గంలో మనం పోవడం లేదు. పొద్దున్న లేచిన నుంచి రాజకీయం చేసేదే మనం, జెండాలు పట్టేది మనం, జేజేలు కొట్టేది మనం, భుజాల మీద ఎక్కించుకొని మెరవని చేసేది మనం. కానీ మనకి ఎందుకబ్బా రాజకీయాలు? పెద్దోళ్ళు చూసుకుంటారు. ఎవరు పెద్దోళ్ళు ఏమి ఇక్కడ ఉండరు. ఈ గ్రామాన్ని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కలిసి మనం ఒకసారి చేరకపోతే ఆ పెద్దోడు అక్కడ పోయి ఏం చేస్తాడు? ఏమి చేయలేడు. పెద్దోడు మనందరూ కలిస్తేనే వాడు పెద్దోడు అవుతున్నాడు. వాడి వల్ల మనందరం బతకట్లేదు, మన వల్ల పెద్దోడని ఎవడైతే చెప్పుకుంటున్నాడో వాడు మన వల్ల బతుకుతున్నాడు. అది గుర్తుపెట్టుకోవాలి మనం. కాబట్టి పుట్టిన లేచినప్పటి నుంచి మనం చచ్చే వరకు మనం రాజకీయం చేస్తున్నాం, అది మనకు అర్థం కావడం లేదు. మీరు గుర్తు చేసుకోండి, ఓటు అనేది అది మామూలు విషయం కాదు. అన్న చెప్పాడు నాగభూషణ్ మొన్న, ఆ రోజు ఓటు హక్కు రావాలంటే నీవు ట్యాక్స్ కట్టేవాడైనా ఉండాలా, 10 ఎకరాల భూమి ఉండాలా, లేదంటే నువ్వు బాగా డిగ్రీ చదివినోడైనా ఉండాలా. ఆ రోజుల్లో మనం డిగ్రీ చదువుకున్నామా? ఆ రోజుల్లో మనం 10 ఎకరాల భూమి ఉందా? మనం ట్యాక్సీలు కడుతున్నాం, పరిశ్రమ మన పేర్లు ఉన్నాయి, మనమే టాటా బిర్లా వంశవారసులం కాదు కదా. కాబట్టి మనం చదువుకుందాం, పిల్లలకు చదువులు చెప్పిద్దాం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చూపినటువంటి మార్గంలో ప్రయాణం చేద్దాం. ఇక్కడ చిన్న ఉన్నాడు ఆయన, అతను ఏం చదువుకోలే, ఏమి చదువుకోలే, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది కంటే కూడా చాలా ధైర్యంగా తయారైనాడు. అది ఎప్పటి నుంచి అంటే అంబేద్కర్ని ఎప్పుడైతే చదవడం మొదలుపెట్టినాడో, చదువుకోలేదు ఆయన, అంబేద్కర్ని చదవడం మొదలుపెట్టినాడు. చాలా ఇష్టం నాకు అతనంటే. అంబేద్కర్ చదువుకునే దాన్ని ఎప్పుడు మొదలుపెట్టినాడో ఈ జిల్లాలో అందరికంటే బలంగా తయారైనాడు. ఎందుకంటే రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏదైతే పొందుపరిచినాడో వాటిని అనుసరిస్తున్నాడు, వాళ్ళు తెలుసుకుంటున్నాడు. చట్టంలో ఏముంది, మనకి ఏం హక్కులు ఉన్నాయి, మనం దేన్ని పట్టుకుంటే ఎదుటో భయపడతాడు, దేన్ని మనం ఆచరిస్తే భయపడతాడని జుట్టు పట్టుకుంటున్నాడు అతను. చదువు రాదు మళ్ళీ. అట్లాంటి వాళ్ళని మరి కూడా స్ఫూర్తిగా తీసుకోవాలా. చదువు రాని వాళ్ళని నేను చెప్పట్లేదు, చదువుకోకుండా కూడా చదువుని ఒక ఆయుధంగా చేసుకున్న అంబేద్కర్ని ఆసరాగా తీసుకొని ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు ముందుకెళ్తున్నాడు. దాసగానిపల్లి కుల్లాయికి పని లేక సంఘం పెట్టి నడపట్లేదు. ఈయన లాయరు, ఈయనకి పని లేక ఏమో సంఘం పెట్టి నడపట్లేదు. ఇక్కడున్న వాళ్ళందరూ సంఘాలు పెట్టి ఊరికే పని మట్టలేక తిరగట్లేదు. మనకంటే చైతన్యవంతులు అయినారు కాబట్టి వీళ్ళంతా ఒక సంఘాన్ని పెట్టి సంఘ సభ్యులు అంటే ఆ సంఘం దేనికోసమైతే ఏర్పాటు చేసబడిందో ఆ జనాన్ని, వెనుకబడినటువంటి మన కులాల్లో ఉన్నటువంటి మన జాతులని జాగృతం చేస్తూ ముందుకు నడిపించి మనం దేంట్లో వెనుకబడినామో అవన్నీ చెప్పుకుంటూ ముందుకు నడిపించుకుంటూ వీళ్ళు సంఘాలు నడుపుతున్నారు తప్ప బతకలేక కాదు. అది మనం గుర్తుపెట్టుకోవాలా. వాళ్ళ కష్టం అయితే మనం నిలబడాలా, మనకి కష్టం వస్తే వాళ్ళు నిలబడతారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటాడు, పులులు సింహాల్ని బలివరు, మేకల్ని మాత్రమే బలిస్తారని. మరి మేకలుగా బతికే కంటే పులులు సింహాలుగా బతుకుదామా, లేకుంటే సద్దామా? నిన్న ఒక సినిమా వచ్చింది, తంగలని, తమిళ డైరెక్టరు, తమిళ యాక్టరు. దాంట్లో మన పుట్టు పూర్వోత్తరాలు అంటే ఈ భూమి పుట్టినప్పుడు ఈ భూమి మనది రా అని చెప్పినాడు. ఈరోజు మనం చెప్పుకున్నటువంటి ఈ పాలకులు ఎవడైతే ఉన్నాడో ఆ పాలకులంతా భూమి కేంద్రంగా చేసుకుని ఆ భూమిని సంపాదించుకొని ఆ భూమి వల్ల వచ్చినటువంటి దాని యొక్క ఆదాయాన్ని బేస్ చేసుకొని ఆ భూమిని ఆధారంగా చేసుకొని దాని నుంచి వచ్చినటువంటి ఫలాల్ని బేస్ చేసుకొని ఈరోజు రాజ్యాధికారాన్ని అనుభవిస్తున్నారని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పినప్పుడు భూమిని అంతా జాతీయం చేయమని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పినారు. ఆ దాన్ని ఈరోజు సినిమాలో చూపించారు. మనం అంటున్నాం, అన్న చెప్పాడు, పాట పాడుతున్నాడు గద్దలా ముసలన్న, ఎద్దు కూర తిన్నాడు ముద్దు ముద్దు ఉన్నాడు. ఆ ఎద్దు కూర ఎందుకు తినాల్సి వచ్చింది అన్నప్పుడు దాంట్లో ఒక సన్నివేశం ఉంది. మన భూమి అగ్రవర్ణాల వాళ్ళు దోసుకొని మన భూమిలో మనల్ని ఎట్టి చాకిరిగా మనల్ని కూలీలుగా పెట్టుకుని అక్కడ ఇట్టి చాకిరీ చేసి వాళ్ళు కూలి కూడా ఇవ్వకుండా పనులు చేసి పంట పండించిన వెంటనే ఆ పంటను కాల్ చేసి, అరే నేను నాకు శిస్తు కట్టలేదురా, ఇంకా నువ్వు బాకీ ఉన్నావు అని చెప్పేసి మళ్ళీ దాన్ని పెట్టువాడు చేస్తే, సరే బంగారం దొరుకుతుందని బ్రిటిష్ వాడు చెప్తే ఆ బ్రిటిష్ తొగేదానికోసం, ఆ బంగారం తొగేదానికోసమని మన జాతి వాళ్ళు అంటే ఈ భూమి మీద ఆ దళితులు ఆ తెగ వాళ్ళు తప్ప ఆ బంగారాన్ని ఎవరు తీసే శక్తి లేదని వాళ్ళు గ్రహించి వీళ్ళని ఎత్తుక్కుంటూ వస్తారు గుర్రాల మీద. వస్తే ఆ బంగారం తీసే శక్తి మనకు మాత్రం ఉంటుంది. ఎందుకంటే మనం శ్రమజీవులం, కష్టజీవులం. ఆ బాబునోడు ఎవడైతే ఉన్నాడో వాని కూడా భూ పెట్టింది మనమే. మనం లేకుండా వాని భూమి రాదు, వాడు భూ తినలేడు, అన్నం తినలేడు. అట్లాంటి బంగారం తీసేదాన్ని కూడా మనం పోయినప్పుడు అక్కడ బాపునుడు అవమానకరంగా మారుతాడు. He was hero అంటాడు. అంటే ఇతను హీరో, ఇతను విజేత, ఇతని వల్లనే ఇక్కడంతా మనం కూడినాం, ఇతని వల్లనే బంగారం తీయగలం అంటే నువ్వు తర్జుమా చేయ తెలుగులేకని చెప్తే బ్రిటిష్ వాడు ఈ బాపునుడు అంటాడు, రే మీరంతా బానిసలంట దొరకి, మీరంతా బానిసలంట, మీరు బానిసలు కాబట్టి మీకు కూలిస్తాడంట, మీరు పని చేయండి రా అంటాడు. అంటే ఆయన పొగుడుతున్నాడు మనల్ని, బ్రిటిష్ దొర మనల్ని పొగుడుతున్నాడు. వీడు దాన్ని యాజ్ it is చెప్పడు. వీడు వక్రీకరించి ఒరే మీరు బానిసలు అంటారా పని చేయండి రా అంటాడు. అంటే మనం ఇట్లా బంగారం దొరుకుతానే డబ్బు, ఒరే బంగారం దొరికేటట్లేదు, మనం చచ్చిపోయేటట్టున్నాము, వెళ్ళిపోదాం పని ఇక్కడి నుంచి అంటే అప్పుడు ఒక దున్నపోతు కనబడుతుంది స్పాంటేనియస్. అప్పుడు అంటాడు హీరో, ఒరే మన ఆకలి తీర్చే దేవత మనకి అదో ఉంది చూడండి, పా పొలం పండు. వెళ్ళి ఒక్క దెబ్బతో దాన్ని మెడ నరికి దాన్ని తిని ఆ శక్తితో మళ్ళీ బంగారం తొగడం మొదలుపెట్టి బంగారం చేస్తారు. That is Dalit. మనం భూమి పుట్టిన క్షణంలో మనం పుట్టినాం, ఈ భూమి మొదటి పాలకులం మనం. అన్న చెప్తున్నాడు, మనము ఎవ్వరికి బానిసలం కాదు, బానిసలుగా మార్చబడినాం ఈ దేశంలో. ఈ దేశం మొదటి పాలకులం మనం. ఈ భూమి మన సొంతం, ఈ రాజ్యాధికారం మన సొంతం. వాళ్ళు మనల్ని భ్రమపెట్టి భయపెట్టి, చదువు వాళ్ళకి వచ్చు కాబట్టి మనల్ని ఈరోజు ఈ పరిస్థితి తీసుకొచ్చినారు. కాబట్టి చదువుకుందాం, మళ్ళీ ఒకసారి రాజ్యాధికారం రావాలంటే ఊర్లో 400 గడపలుంటే 50 మంది చేరుకుంటే ఎప్పటికీ రాజ్యాధికారం రాదు. మన గ్రామానికి ఇంకా 4 గ్రామాలను తీసుకొచ్చి మా ఊర్లో అంబేద్కర్ తిరునాళ్ళ జరుగుతూ ఉంది, మా ఊర్లో అంబేద్కర్ ఉత్సవం జరుగుతూ ఉంది, మీరంతా రాండి మా ఉత్సవాన్ని చూస్తామని మనం ఎప్పుడైతే మనం ఒక ఇంటికి మన ఆడబిడ్డల్ని ఒక దేవాలయం జరిగితేనో తిరునాళ్ళు జరిగితే మేము పిలుచుకుంటాం కదా, మన ఎక్కడెక్కడ మన బంధువులు ఉంటే పిలుచుకుంటాం, దాన్ని పిలుచుకుంటాం, అది మన సంబంధం లేని విషయం. మరి ఇది మనకి సంబంధం ఉన్నాడు కదా అంబేద్కరు, మరి ఎందుకు పిలుచుకోలేకపోయినాం? మన ఇంట్లో నలుగురు ఉంటే ఒకరు కూడా ఇక్కడ ఎందుకు లేకుండా అయిపోయినాం? అవన్నీ మనం ఆలోచించుకోవాలి. అంబేద్కర్ మన సంబంధం లేదు అనుకోకూడదు. ఆ పిల్లలు ఎందుకు పెట్టుకున్నారు, మనకెందుకు లేని ఉండకూడదు. వాళ్ళకే పని లేక పెట్టుకోలేదు, అంత ఇంత చైతన్యవంతమైనారు కాబట్టి పెట్టుకున్నారు. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. ఈ ఊరు ఈ మిగతా గ్రామాల కంటే చాలా చైతన్యవంతమైందని నేను భావిస్తున్నాను. కాబట్టే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని ఇక్కడ పెట్టుకోగలిగారు. ఉన్న 10 మంది కానీ చాలా నాకు గర్వంగా ఉంది మిమ్మల్ని చూస్తూ ఉంటే. కాబట్టి ఇక్కడే కాదు ఎక్కడైనా సరే విగ్రహం పెడతామంటే మేము ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నాం. కాకపోతే ఆ స్థాయి తగ్గట్టు మీరు కూడా ఆయన గౌరవం తగ్గట్టు ఒక పెద్ద ఎత్తున ఒక ఉద్యమంలాగా దీన్ని అందరినీ మనం ఒక తిరునాళ్ళలాగా చేసుకోగలిగినప్పుడైతే ఇంకా రెండు ఉత్సాహం వస్తుంది. మనకు ఉన్నా లేకుండా విగ్రహాలు ఇవ్వచ్చు. నేను ఇంకోటి మన నిర్ణయం తీసుకు కుళాయి పన్ను నాతో ఇప్పుడు మాట్లాడాడు దాసగానిపల్లి కుళాయి తమ్ముడు, అన్నా విగ్రహాలు ఇన్ని ఇస్తున్నారు కదన్నా, ఏందన్నా అంటే కుళాయి పన్ను నేను కూడా అనుకుంటున్నాను, ఇప్పటి నుంచి నేను లైబ్రరీలు ఇద్దాం అనుకుంటున్నాను, లైబ్రరీస్కి ఇన్ని పుస్తకాలు ఇద్దాం అనుకుంటున్నాను, విగ్రహాలు పక్కన పెట్టి కనీసము చదువుకున్న పిల్లలందరికీ ఉపయోగపడతాయి. కాబట్టి విగ్రహాలు అనేది ఎవరైతే కమిట్మెంట్తో వాళ్ళకి మాత్రమే ఇచ్చి పుస్తకాలు ఈ లైబ్రరీస్ అనేది గ్రామ గ్రామంలో ఇద్దామని అనుకుంటున్నాను అని చెప్పేసి మనం చెప్పాను నేను. కాబట్టి ఇంకా నేను ఇంతకంటే మాట్లాడను, మళ్ళీ ఒకసారి కలుద్దాం. ఇక్కడున్న వాళ్ళందరూ గుర్తుపెట్టుకోండి, మీరందరూ కూడా చైతన్యవంతులుగా అండి, మన పిల్లలు చదివించండి. చదువు తప్ప మనకి ఏది ఆస్తి కాదు. డాక్టర్ బిఆర్ అంబేద్కరే మనకి నిదర్శనం. ఆయన 16 డిగ్రీలు చేశాడు. ఆయన దాదాపుగా 8 భాషలు మాట్లాడగలడు అనర్గళంగా. ఆయనకు రాని భాష లేదు, ఆయన చదవని శాస్త్రం లేదు, ఆయన చదవని పుస్తకం లేదు. లండన్లో ఒక లైబ్రరీలో 2 లక్షల పుస్తకాలు అంటే 2 లక్షల పుస్తకాలు కూడా చదివినోడు. ఆ ర్యాకుల్లో ఆ లైబ్రరీ కూడా తెలియదు ఏ పుస్తకం ఎక్కడుందో. అంబేద్కర్ కళ్ళు మూసుకొని పలానా లైన్లో, పలానా ర్యాకులో, పలానా వరుసలో 10వ పుస్తకం ఉంది, ఆ పుస్తకం పేరు ఇది, తీసుకురా అని చెప్పే అంత జ్ఞానవంతుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. 2 లక్షల పుస్తకాల్లో. మరి ఆయన జ్ఞానాన్ని మనం కొనసాగించాలా, ఆయన స్ఫూర్తిని మనం తీసుకోవాలా, ఆయన మార్గంలో మనం అనుసరించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈ గ్రామ ప్రజలకి, ఇక్కడ స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చేసుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్.